అయ్యగారికి వందనాలు. నన్ను ఒక సహోదరి అడిగినటువంటి ప్రశ్న అయ్యగారి ద్వారా సమాధానం ఇప్పించగలరు. ఆ సహోదరి ఈ మధ్య కాలంలోని రక్షించబడింది, యేసును అంగీకరించింది. తనకు పూర్వం హిందువుగా, ప్రస్తుతం వాళ్ళ భర్త గారికి ఆరోగ్యం బాగోలేదు. తమ సమస్య ఏంటంటే పూజ చేయకుండా భర్త కోసం హిందువులు ఆచరించే మంగళగౌరి వ్రతం 17 రోజులు ఆచరించి 17వ రోజు ముత్తైదకు వాయినాలు ఇచ్చి మంత్రాలు జపించకుండా పసుపు, కుంకుమ, త్రాడు ఇలా కట్టుకొని చేయవచ్చా? ఈనాడు క్రైస్తవులు కూడా పూజ చేయడం లేదు, కానీ ఆ ఆచారాలు ఆచరిస్తున్నారు. దీనికి Ophir గారు క్రైస్తవ సమాజానికి గుర్తుండిపోయే సమాధానం ఇవ్వగలరు యథార్థవాది ప్రోగ్రాంలో. ఇట్లు ఒక సహోదరి, ఆమె పేరు కూడా రాయలేదు సార్. మరి
ఇప్పుడు మనకు అవన్నీ అవసరం లేదు, యేసయ్య రక్తం చాలు. పేతురు అత్తకు జ్వరం వచ్చింది, యేసుప్రభు వారు వెళ్ళి ఆమెను ఇట్లా ముట్టుకున్నాడు, వెంటనే లేచి ఉపచారం చేయసాగింది.
అవును.
ఆ దేవుడే ఈనాడు ఇంకా బ్రతుకున్నాడు, ఆయన శక్తి తగ్గలేదు. గనుక మనకు ఈ దేశాచారాలు, వీటిలో ఉండే వ్రతాలు, దేవతల సహాయం మనకేం అక్కర్లేదు. యేసుప్రభు వారి నామము, ఆయన రక్త ప్రభావము, బైబిల్లోని పరిశుద్ధ గ్రంథ వాగ్దానాలు చాలు మనకు. ఆమె నిజంగా వాళ్ళు యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళైతే ప్రార్థన ఒక్కటి సరిపోతుంది. ఆ వ్రతం అందులోంచి మళ్ళా కొన్ని మాడిఫికేషన్లు చేసి ఈ కార్యక్రమాలు చేయకుండా ఇది లేకుండా అది ఏది సరిగా చేసినట్టు కాదు. అది సరిగా హిందుత్వంలో కూడా సరిగా పర్ఫెక్ట్గా ఆచరించినట్టు కాదు, బైబిల్లో దేవుని పద్ధతిని కూడా కరెక్ట్గా ఆచరించినట్టు కాదు. అంత కర్మ ఏం అవసరం లేదు. ఉపవాసం ఉండి మోకరించి ప్రార్థన చేస్తే ఎంత గొప్ప అద్భుతమైనా జరిగిపోతుంది. మనకు వ్రతాలు ఎందుకు అవసరం లేదు.
ఓకే.